నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈ రోజు కథ నా రాక్షసుడు-part 12. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే సంయుక్త ముద్దు పెట్టడంతో శక్తి ఆశ్చర్యంతో అలాగే బిగుసుకుపోయాడు. ఆమె అతని పెదాలను వదిలి అతని కళ్ళలోకి చూసింది. సూటిగా చూస్తున్న శక్తి కళ్ళలోని భావాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తూ I love you అనేసింది. శక్తి తల తిప్పి ఆమె వైపు విస్మయంగా చూశాడు. పబ్లో నన్ను అడిగావు కదా నన్ను ప్రేమిస్తున్నావా అని. ఎస్, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. ఎందుకు ఎలా అనేది నాకు తెలీదు. నాకు తెలియకుండానే ఇక్కడికి వచ్చేసావు అని ఆమె గుండెల మీద చేయి పెట్టింది. నువ్వంటే ఇప్పటికీ నాకు భయమే. నువ్వు దగ్గరకొస్తే ప్రాణం పోతున్నట్టుగా ఉంటుంది. కానీ నువ్వు నా మొగుడివి, నువ్వు నాకు కావాలి లైఫ్ లాంగ్. ఇందాక నేను పడిపోతానేమో అని నువ్వు పడ్డ తపన నీ కళ్ళలో చూశాను. అది బాధ్యత వల్లనో ప్రేమ వల్లనో లేదా మానవత్వం వల్లనో నాకు తెలీదు. బట్ నువ్వు నాకు ప్రేమతో సొంతమవుతావని నాకు నమ్మకం ఉంది. నువ్వు నన్ను ప్రేమించకపోయినా పర్లేదు శక్తి, కానీ ఈ పగ కోపం వదిలి మారడానికి ప్రయత్నించు అంది. శక్తి ఏమీ మాట్లాడకుండా డోర్ తీసుకుని బయటకు వెళ్ళిపోయాడు. సంయుక్త హాయిగా నవ్వుకుని, ఈరోజు నాకు నేనే కొత్తగా కనిపిస్తున్నాను, నువ్వు కూడా నాకు కొత్తగా కనిపిస్తున్నావు శక్తి. నా ప్రేమతో నీ పగను మర్చిపోయేలా చేస్తాను అని మనసులో అనుకుని డ్రెస్ చేంజ్ చేసుకుని పడుకుంది. శక్తి బాల్కనీకి వెళ్ళి సంయుక్త మాటలు గుర్తు చేసుకుని ఆలోచిస్తున్నాడు. ప్రేమ పగల మధ్య అతని మనసు కొట్టుమిట్టాడుతుంది. ఆ అమ్మాయి అంత ప్రేమగా దగ్గరకొస్తే నీ అర్థం లేని పగ కోపంతో ఆ అమ్మాయిని ఎందుకు దూరం పెడుతున్నావు అని అతని అంతరాత్మ ప్రశ్నిస్తుంది. కానీ అది వినే స్థితిలో శక్తి లేడు. ఎడతెగని ఆలోచనలు ఒక కొలిక్కి రాక కొద్దిసేపటికి గదిలోకి వచ్చాడు. ఫ్రాక్ చేంజ్ చేసుకుని లైట్ ఎల్లో కలర్ శారీ కట్టుకుని నిశ్చింతగా పడుకున్న ఆమెను చూసి అతని పెదాలపై చిరునవ్వు విరిసింది. వర్షంలో తడిసిన తన డ్రెస్ చేంజ్ చేసుకుని ఆమె పక్కకి పడుకున్నాడు. సంయుక్త అతనికి దగ్గరికి జరిగి హత్తుకుని పడుకోవడంతో కళ్ళు తెరిచాడు. ఆమె నిద్రపోలేదు అని అర్థమై ఆమెను విడిపించుకుని పక్కకి జరిగాడు. శక్తి, నాకు భయంగా ఉంది అంటూ మళ్ళీ దగ్గరికి జరిగి హత్తుకుని పడుకుంది. ఆమె అలా అనేసరికి ఏం చేయలేక అలాగే పడుకున్నాడు. నన్ను దూరం పెట్టాలని చూస్తావా, నీకు ఆ ఛాన్స్ ఇవ్వను కదా అని నవ్వుకొని పడుకుంది. తెల్లవారుతుండగా సంయుక్త ఫోన్ మోగడంతో నిద్ర మత్తులో ఉన్న శక్తి ఫోన్ తీసుకుని కట్ చేయబోయి లిఫ్ట్ చేశాడు. ఇషిక వీడియో కాల్ చేయడంతో చెల్లి కనిపించగానే శక్తి నిద్రమత్తు వదిలింది. శక్తిని చూసి ఇషిక మొహం సంతోషంతో వెలిగిపోయింది. శక్తి వెంటనే సంయుక్తను తట్టి ఫోన్ ఇచ్చాడు. కళ్ళు నలుముకుంటూ లేచి ఫోన్ తీసుకుని చూసింది. ఇషిక కనిపించడంతో శక్తి వైపు చూసి ఫోన్ తీసుకుని బాల్కనీకి వెళ్ళింది. హాయ్ వదినా, ఇంత మార్నింగ్ చేశావు, అందరూ బానే ఉన్నారు కదా అడిగింది కంగారుగా. మేము బానే ఉన్నాం, కానీ మీ అన్నయ్య నీ గురించే బెంగ పెట్టుకున్నాడు.
మధ్యరాత్రి లేచి నిన్ను కలవరించాడు. నీకేదో ఆపదొచ్చినట్టు కల వచ్చిందని చాలా టెన్షన్ పడ్డాడు అని చెప్తూ ఉంటే రాత్రి జరిగింది గుర్తుకు వచ్చి కళ్ళలో నీళ్లు తిరిగాయి సంయుక్తకు. అప్పుడే కాల్ చేస్తా అంటే నేనే ధైర్యం చెప్పి ఇప్పుడు చేశాను. నువ్వు బానే ఉన్నావు కదా అడిగింది ఇషిక. సంయుక్త పక్కకి తిరిగి కళ్ళు తుడుచుకుని నేను బానే ఉన్నాను వదినా అంది చిన్నగా నవ్వుతూ. ఇదిగో మీ అన్నయ్యతో మాట్లాడు అని ఫోన్ ఇవ్వగా సిద్ధు కళ్ళ నీళ్లతో ఆమెను చూస్తున్నాడు. అన్నయ్య ఏంటిది చిన్నపిల్లాడిలా అంది సంయుక్త. ఏమోరా నీకేదో అయినట్టు పీడకలొచ్చింది, అందుకే భయం వేసింది అన్నాడు. నాకు ఏం అవ్వలేదు, చాలా బాగున్నాను, ఇంతకుముందు కంటే సంతోషంగా ఉన్నాను అంది నవ్వుతూ. చెల్లి మొహంలో సంతోషం చూసి సిద్ధు మనసు కుదుటపడింది. సంయుక్తతో కొద్దిసేపు మాట్లాడి ఇప్పుడు నాకు ప్రశాంతంగా ఉంది, టెన్షన్తో నైట్ అంతా నిద్రపోలేదు, ఇప్పుడు హాయిగా పడుకుంటాను అని ఫోన్ ఇషికకి ఇచ్చాడు. ఇషిక సిద్ధుకి కొంచెం దూరంగా వచ్చి ఇందాక అన్నయ్యని చూశాను నీ పక్కన, మీ ఇద్దరి మధ్య అంతా ఓకేనా? I mean new life start చేశారా అని గుసగుసగా అడిగింది ఇషిక. తన మాటలను అర్థం చేసుకున్న సంయుక్త సిగ్గుపడి పోదినా, మీ అన్నయ్య పెద్ద మోనార్క్, అంత త్వరగా కరగడలే, కాకపోతే అంతకు ముందులా నా మీద కోపం చూపించట్లేదు, కొంచెం మారాడు అంది చిన్నగా నవ్వుతూ. అమ్మయ్యా చాలా హ్యాపీగా ఉంది సంయుక్త, మీ ఇద్దరు ఒక్కటైతే మాకదే చాలు, నీ ప్రేమతో నువ్వు అన్నయ్యను మార్చగలవని నాకు తెలుసు అంది సంతోషంగా. కొద్దిసేపు మాట్లాడి ఒకసారి అన్నయ్యని చూపించవా, ఇందాక సరిగ్గా చూడలేదు అంది ఇషిక. సంయుక్త సరే అని ఫోన్ మ్యూట్లో పెట్టి శక్తి దగ్గరకు వచ్చి తనని చూపించింది. శక్తిని కన్నుల నిండుగా చూసుకుని బాయ్ చెప్పి ఫోన్ పెట్టేసింది ఇషిక. సంయుక్త ఫోన్ పక్కన పెట్టేసి శక్తి పక్కన పడుకోగానే శక్తి కళ్ళు తెరిచాడు. ఇషిక ఫోన్ వచ్చినప్పటి నుండి అతనికి నిద్ర పట్టలేదు. సంయుక్త లోపలికి రాగానే కళ్ళు మూసుకుని నిద్ర నటించాడు. అప్పటికే తెల్లవారడంతో నిద్ర పట్టక లేచి ఫ్రెష్ అయ్యాడు. నిఖిల్ నుండి ఫోన్ రావడంతో మాట్లాడుతూ బయటకు వెళ్ళాడు. కొంతసేపటికి లోపలికొచ్చి ల్యాప్టాప్లో వర్క్ చేస్తున్న శక్తి అప్పుడే బాత్రూమ్ నుండి వచ్చిన సంయుక్తని చూసి షాక్ అయ్యి వెంటనే కళ్ళు మూసుకుని ఏయ్ ఏంటా అవతారం, సిగ్గు లేకుండా అన్నాడు. సంయుక్త ఒంటి మీద టవల్ మాత్రమే ఉంది. నా మొగుడు ముందు నాకు సిగ్గెందుకు అంది సంయుక్త కళ్ళు మూసుకుని ఉన్న శక్తిని చూసి ముసిముసిగా నవ్వుతూ. పిచ్చి పిచ్చిగా మాట్లాడకు, ముందు డ్రెస్ వేసుకో అన్నాడు. వేసుకోను, ఇలాగే ఉంటాను, ఏం చేస్తావు అంది సంయుక్త కబోర్డ్లో శారీ తీస్తూ. శక్తి కళ్ళు తెరిచి చటుక్కున బెడ్ దిగి ఆమెకి ఎదురుగా నిలబడ్డాడు. చీర గుండెలకు అడ్డం పెట్టుకుని కళ్ళను టపటపలాడిస్తూ చూస్తుంది అతని వైపు. ఏంటి ఎక్స్పోజింగ్ చేసి నన్ను పడేద్దామనుకున్నావా అన్నాడు కళ్ళెగరేస్తూ. అవును, అయితే ఏంటి అంది శక్తి మీద మీదకి వస్తూ. శక్తి వెనక్కి జరుగుతూ నువ్వు ఇలా ఎక్స్ట్రాలు చేస్తే ఏం చేస్తానో నాకే తెలీదు అన్నాడు బెదిరిస్తున్నట్లుగా. నువ్వేం చేసినా నేను రెడీ అంది సంయుక్త కైపుగా. ఆమె చేష్టలను వింతగా చూసి ఆమెను పక్కకు నెట్టేసి బయటకు వెళ్ళిపోయాడు.
సంయుక్త ముసిముసిగా నవ్వుకొని సారీ కట్టుకుని రెడీ అయ్యి కిందకు వెళ్ళింది. సోఫాలో కూర్చున్న అతని వైపు మత్తెక్కించేలా చూస్తూ కాఫీ చేసి చేతికి అందించింది. అలా చూడకు, చంపేస్తా అంటూ కాఫీని అందుకున్నాడు. భవానీ నుండి కాల్ రావడంతో లిఫ్ట్ చేసింది సంయుక్త. ఏంటత్తయ్య, ఇంకెన్ని రోజులు వెళ్తావు? ఇప్పటికే 20 డేస్ అయిపోయింది అంది అలిగినట్టుగా మొహం పెట్టి. వచ్చేస్తాలేరా, ఇంకా కొన్ని రోజులే అంది భవానీ. సంయుక్త కొద్దిసేపు శ్రావ్య పిల్లలతో మాట్లాడి పెట్టేసింది. వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ శక్తి కనిపించలేదు. కార్ సౌండ్ వినిపించడంతో పరిగెత్తుకుంటూ బయటకు వెళ్ళింది. శక్తి కార్ స్టార్ట్ చేసి హారన్ కొడుతూ ఉన్నాడు. సంయుక్త ఫాస్ట్గా డోర్స్ లాక్ వేసి పరిగెత్తుకుంటూ వెళ్ళి కార్లో కూర్చుంది. గంటలు గంటలు ఫోన్ మాట్లాడడం కాదు, ఆఫీస్కి టైంకి రీచ్ అవ్వడం నేర్చుకో అన్నాడు. సంయుక్త అతని వైపు కోపంగా చూసి మూత తిప్పుకొని విండో నుండి చూస్తుంది. ఆఫీస్కి రీచ్ అయ్యి ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారు. నిఖిల్తో మాట్లాడుతున్న శక్తి ఎక్స్క్యూజ్ మీ శక్తి అన్న మాట వినబడి తల తిప్పి చూశాడు. తన క్లాస్మేట్ కీర్తి చేతిలో పెళ్లి కార్డ్స్తో నవ్వుతూ లోపలికొచ్చింది. హే హాయ్ కీర్తి అంటూ శక్తి నిఖిల్ పలకరించారు. తన పెళ్లి కార్డిచ్చి తప్పకుండా రావాలని కొద్దిసేపు మాట్లాడి బయటకు వచ్చేసింది కీర్తి. బయటికి వెళ్ళబోతున్న కీర్తికి షీలాతో మాట్లాడుతున్న సంయుక్త కనిపించేసరికి నవ్వుతూ తన వైపు కదిలింది. హాయ్ సంయుక్త అని కీర్తి పిలవగానే తల తిప్పి చూసింది. హాయ్ అంది సంయుక్త. ఎవరీమె అని ఆలోచిస్తూ. నేను మీకు తెలుసా అడిగింది సంయుక్త. నువ్వు తెలియకపోవడం ఏంటి, శక్తి ప్రేమించి పెళ్లి చేసుకున్న అమ్మాయివి అని కీర్తి అనగానే షాక్ కొట్టినట్లుగా చూసింది కీర్తి వైపు. శక్తి నన్ను ప్రేమించడం ఏంటి గొనుగుతున్నట్లుగా అంది. అలా అడుగుతావేంటి ఏమీ తెలియనట్లుగా? శక్తి నిన్ను 2 ఇయర్స్గా ప్రేమించి మమ్మల్ని ఎవరినీ పిలవకుండా పెళ్లి చేసుకున్నాడు, అంతా తెలిసే అడుగుతున్నావు కదా అంది కీర్తి నవ్వుతూ. శక్తి నన్ను ప్రేమించాడా? నమ్మలేనట్లుగా బిగుసుకుపోయింది సంయుక్త. మా ఫ్రెండ్స్ అందరికీ తెలుసు నీ గురించి. శక్తి నువ్వు ఇద్దరూ జంటగా రావాలి మా పెళ్ళికి, మిస్ అవ్వద్దు అని హగ్ చేసుకుని వెళ్ళిపోయింది కీర్తి. సంయుక్త అక్కడే ఉన్న సోఫాలో కూలబడి ఆలోచిస్తూ ఉండిపోయింది. శక్తి నన్ను 2 ఇయర్స్గా ప్రేమించాడా? మరెందుకు నన్ను అలా ట్రీట్ చేస్తాడు? అన్నయ్య మీద కోపంతోనా? నాకు పిచ్చెక్కేలా ఉంది అని తల పట్టుకుంది. ఆ నిఖిల్కి అన్నీ తెలుసుంటాయి, అర్జెంటుగా కనుక్కోవాలి అని శక్తి క్యాబిన్కి వెళ్ళింది. శక్తి నిఖిల్కి ఏవో ఫైల్స్ చూపిస్తూ డిస్కస్ చేస్తున్నాడు. నిఖిల్, మన కొత్త ప్రాజెక్ట్ గురించి కొన్ని డౌట్స్ ఉన్నాయి, కొంచెం క్లియర్ చేయవా అని అడిగింది. శక్తి సంయుక్త వైపు ఒకసారి చూసి వెళ్ళమని నిఖిల్కి చెప్పడంతో బయటికొచ్చి మీటింగ్ హాల్ వైపుగా కదిలాడు. అటు కాదు, క్యాంటీన్కి పదా అంటూ నడిచింది. ఇద్దరూ క్యాంటీన్లో కూర్చున్నాక చెప్పు ఏం డౌట్స్ ఉన్నాయి అని అడిగాడు చేతిలోకి వాటర్ బాటిల్ తీసుకుంటూ. శక్తి నన్ను కిడ్నాప్ చేసి ఎందుకు పెళ్లి చేసుకున్నాడు అని సంయుక్త అడగ్గానే వాటర్ తాగుతున్న నిఖిల్కి పొలమారింది. నిఖిల్ దగ్గడం అయిపోయాక సంయుక్త మళ్ళీ అదే ప్రశ్న అడిగేసరికి ఎందుకేమిటి, మీ అన్నయ్య మీద కోపంతోనే అన్నాడు కొంచెం తడబడుతూ.
సంయుక్త అతని వైపు గుర్రుగా చూసి, నిజం చెప్పు నిఖిల్ అని అతని చెయ్యిని ఆమె తల మీద పెట్టుకుంది. నిఖిల్ ఆమె వైపు షాకింగ్గా చూశాడు. చెప్పు నిఖిల్, నాకు నిజమేంటో ఇప్పుడే తెలియాలి అంది. నిఖిల్ దీర్ఘంగా ఊపిరి తీసుకుని, శక్తి నిన్ను పెళ్లి చేసుకుంది మీ అన్నయ్య మీద కోపంతో కాదు, నీ మీద ప్రేమతో, నేను వదులుకోలేక అన్నాడు. సంయుక్త మెరిసే కళ్ళతో అతని వైపు చూసింది. శక్తి నీకు మీ అన్నయ్య ఫ్రెండ్గానే తెలుసు, కానీ నీకోసమే మీ అన్నయ్యతో ఫ్రెండ్షిప్ చేశాడు అని చెప్పడం మొదలుపెట్టాడు నిఖిల్. దాదాపు 3 సంవత్సరాల క్రితం. శక్తి, ఈరోజు ఫ్రెషర్స్కి ఫస్ట్ డే, మన సీనియర్స్ బ్యాచ్ అంతా వాళ్ళని ఫుల్గా రాగింగ్ చేయాలని ఫిక్స్ అయ్యాం, నువ్వు అస్సలు కాదనకూడదు మరి అన్నాడు నిఖిల్. ఏదైనా లిమిట్లో ఉండేలా చేయండి, ఎక్కువ చేశారంటే నా చేతుల్లో మీకు అయిపోతుంది అని వాళ్ళ పక్కనే స్టెప్స్ మీద కూర్చున్నాడు శక్తి. తన ఫ్రెండ్స్ అంతా జూనియర్స్తో బయోడేటా చెప్పించడం, సాంగ్స్ పాడించడం, డ్యాన్స్ వేయించడం చేస్తూ ఉంటే శక్తి ఏమి పట్టనట్టు ఫోన్లో గేమ్ ఆడుతున్నాడు. సడన్గా చల్లని గాలి మొహానికి తాకినట్టుగా అనిపించి తలెత్తి చూసిన శక్తి ఎదురుగా రెడ్ కలర్ చూడిదార్ వేసుకుని ఫ్రెండ్స్తో నవ్వుతూ వస్తున్న ఒక అమ్మాయి మీద నుండి తన చూపు తిప్పుకోలేకపోయాడు. శక్తి చూపులను గమనించిన నిఖిల్, రేవంత్ ఆ అమ్మాయి వైపు చూసి చిన్నగా నవ్వుకొని, ఏయ్ రెడ్ కలర్ చూడిదార్ అని పిలిచాడు రేవంత్. ఆమె వినయంగా వచ్చి వాళ్ళ ఎదురుగా నిలబడింది. నీ పేరేంటి అని రేవంత్ అనగా, సంయుక్త సార్ అంది భయపడుతూ. తన మేని ఛాయను మరింతగా పెంచి రెడ్ కలర్ డ్రెస్, చెవులకు వేలాడుతున్న జుకాలు, మెడలో సన్నని చైన్, నుదుటిన టిక్లీ, కింద కుంకుమ బొట్టు, బెదురుతున్న కలువల్లాంటి నయనాలు, వణుకుతున్న గులాబీ అధరాలు, కనులకు ఇంపుగా కనిపిస్తున్న సంయుక్తను కన్నుల నిండుగా నింపుకున్నాడు శక్తి. ఆ తరువాత ఏం జరగబోతుంది? శక్తి తనను ఇంతకు ముందే ప్రేమించాడు అని తెలుసుకున్న సంయుక్త ఏం చేయబోతుంది? అతనిలో ఉన్న ప్రేమను బయటపడేలా చేయగలుగుతుందా? ఇద్దరూ దగ్గరవుతారా? అద్భుతమైన కథనంతో, ఊహించిన ట్విస్ట్లతో, క్యూట్ రొమాంటిక్ సీన్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.